Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, ఈరోజు మీ ముందుకు ఒకసారి కొత్త వీడియోతో రావడం జరుగుతుందండి. వైఎస్ఆర్ కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం భాకరాపేట గ్రామంలో శ్రీ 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 కేశవ నారాయణ స్వామి 126వ జయంతి శుభ సందర్భంగా ఈ గ్రామంలో ఈరోజు సీనియర్ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. కవ్వా బాలయ్య గారు, పర్తూరు గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. మహానంది గిత్త అండి, సీనియర్ గిత్త. అఖండ గిత్తతోటి కంబైండ్ ఆడడానికి రావడం జరిగిందండి. సీనియర్ గిత్త. ఎంతో మంచి ప్రదర్శన ఇస్తాయండి జత. మరి ఈరోజు ఈ భాకరాపేట గ్రామంలో సీనియర్ విభాగంలో ఏ బహుమతి కైవసం చేసుకుంటుందో కింద కామెంట్ చేయండి అండి. గిత్త పేరు మహానంది అండి. అఖండ గిత్తతోటి కంబైండ్ జతగా వస్తాయండి ఈరోజు.